హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి మీకు ఎలాగో మార్చి వచ్చేసింది కాబట్టి మార్చి ఎండింగ్లో కూడా వచ్చేస్తుందండి దాదాపుగా.
హ్మ్.
కాబట్టి ఏంటంటే Adenium చేసుకోవడానికి ఇది గ్రాఫ్టింగ్ కానీ, లేకపోతే ట్యాబ్లెట్ కానీ, లేకపోతే క్లూ పద్ధతి కానీ, ఇవన్నీ కూడా చేసుకోవడానికి ఇప్పుడు ఒక మంచి టైం అండి. ఇది బాగా సర్వే అవుతుంది ఇప్పుడు చేసుకుంటే కానీ. ప్రూనింగ్ అవన్నీ చేసుకోవాల్సింది ఎడీనియమ్స్ ప్లాంట్స్కి. ఫ్లవరింగ్ కూడా ఇప్పుడే వస్తుంది, కానీ గ్రాఫ్టింగ్ కానీ లేకపోతే వీకట్ కానీ ఇవన్నీ కూడా, ట్యాబ్లెట్స్ కటింగ్ కానీ క్లూ కట్ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడే చేసుకోవాలండి. ఇవి చేసుకోవడం వల్ల మీకు సక్సెస్ అవుతాయి అనమాట. ఎందుకంటే ఈ టైమే కొద్దిగా వెదర్ బాగుంటుంది. మరి చలికాలం అయినా సరే మీకు అవ్వదు, అలాగే వర్షాకాలం అయినా సరే వాటర్ చెమ్మ ఉంటుంది కాబట్టి అవ్వదు. Adenium ఏంటంటే ఎడారి ప్రాంతం మొక్క కాబట్టి ఇది కంపల్సరిగా మీరు వాటర్ ఎక్కువ ఇవ్వకూడదు. అలాగే ఆ కాంటాక్ట్స్ వాటికి కూడా ఇది అవ్వదండి, అదొకటి చూసుకోండి. ఇప్పుడు నా దగ్గర నాలుగు కలర్స్ తీసుకొచ్చాను పీసులు. ఇంకా కొద్ది పెద్దవి కావాలి, లేకపోతే మా ఫ్రెండ్కి అడిగితే తెలియక చిన్న ఇచ్చారు. సరే అయినా చేద్దాం, ఎలా గ్రాఫ్ట్ చేయాలి కదా, అవుతూ అవుతుంది లేకపోతే లేదు అంటే నేను ట్రై చేస్తున్నాను, మీకు చూపిద్దామని వీడియో చేద్దాం చేస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ ఇవ్వండి, ఇవన్నీ మల్టీ కలర్స్. ఇవన్నీ నా దగ్గర ఉంది సింగిల్ కలరు, ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఇది ఇది కాంటాక్ట్స్ ఉంది చూసారా. ఇది సీడ్తో వేస్తే మాత్రమే కాంటాక్ట్స్ వస్తుందండి. సీడ్స్ వేయకపోతే మాత్రం ఈ కాంటాక్ట్స్ అనేది రాదు. ఎందుకంటే ఇది ఎలా ఉందో ఇది ఎలా ఉందో అదే ఉంటుంది. ఇది ఇలా వస్తుంది కదా బల్బ్ లాగా, అలా అనేది రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇదిగోండి ఇది కాన్ ఇది కాడెక్స్ రాలా. ఇది కాడెక్స్ రాలేదంటే ఇది స్టెమ్తో పెట్టిన కొమ్మ అనమాట. ఇది దీనికి చేద్దాం అనుకున్నాను, సర్లే ఇంకా ఎలా ఇట్లా చేయాలిగా చేస్తున్నాను. చూసారా ఇలా పెరుగుతూ ఉంటుంది. దీనికి ఇలా పెరగకూడదు, దీనికి కూడా చేస్తాను, తర్వాత మీకు వీడియో పెడతానండి. చేద్దాం రండి, వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. షార్ప్గా ఉండే కట్టర్ తీసుకోవాలండి. ఈ షార్ప్గా ఉండే కట్టర్ నేను ఎందుకంటే ఆల్రెడీ ఇది యూజ్ చేశాను కాబట్టి ఇది ఇక్కడికి తీసేస్తాను. ఇదండి తీసేది, షార్ప్గా ఉంది చూసుకోండి. షార్ప్గా ఉన్నా సరే కంపల్సరీగా ఏంటంటే మనం ఏదన్నా కానీ కత్తి కానీ లేకపోతే ఇలా కట్టర్ కానీ ఏదో ఒకటి వాడుతున్నప్పుడు దాన్ని కంపల్సరీగా శానిటైజ్ చేసుకోవాలి. శానిటైజ్ అనేది చేసుకోవాలండి. ఆ శానిటైజ్ అనేది మీ దగ్గర పసుపు లేకపోతే ఇదిగోండి హైడ్రోజన్ పెరాక్సైడ్ ఇది కానీ, లేకపోతే మనము ఇది ఉంటుంది కండి శానిటైజ్ చేసుకునేది ఏదైనా పర్లా, ఇలా చేసుకోండి. బ్లేడు చేసుకుంటాం వల్ల ఏంటంటే ఏదైనా ఫంగస్ లాంటిది ఏదైనా ఉన్నా సరే మీకు సేవ్ అవుతుంది. ఇలా చేసేసుకొని బ్లేడు చేసుకోండి. ఇక్కడ కావాల్సినప్పుడు పెట్టుకున్న హైడ్రోజన్ పెరాక్సైడ్ నుండి ఇది మెడికల్ షాప్లో వచ్చేసరికి ట్వంటీ రూపీస్ టెన్ రూపీస్ అలాగే ఉంటుందండి, ఎక్కువ కాస్ట్ అయితే కాదు. అది ఇది వచ్చేసరికి మాకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది ఇంత బాటిల్. చూసారు కదా, ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందండి ఇది హైడ్రోజన్ పెరాక్సైడ్. ఇలాంటి తీసి పెట్టుకొని శానిటైజ్ చేసుకోవడానికి ఎడినికి ప్రతిసారి కూడా ఇది ఉపయోగపడుతుంది. పెట్టుకోండి ఇది. తర్వాత ఇప్పుడు చూసారు కదండి, మామూలుగా అయితే మనం ఏలు మందం కన్నా ఎక్కువ ఉండాలి కంపల్సరీగా. కాంటాక్ట్స్ ఉంటుంది కాబట్టి దీనికి చేసుకుంటే మల్టీప్లెక్స్గా వస్తే బాగుంటుంది. దీనికి నేను ఇప్పుడు ఈ గ్రాఫ్టింగ్ చేద్దామని నేను అనుకుంటున్నానండి. We cut చేస్తాను. అదొకసారి మీకు ఏదైనా కానీ షార్ప్ కట్టు ఒకసారికే కట్ అయిపోవాలండి, అలా చూసుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఒక్కసారికి షార్ప్ కట్ అయిపోవాలి. ఇది ఎలాగుందో చూసుకొని ఇది కూడా ఇలా కట్టించేయండి. చూస్తున్నారు కదా, షార్ప్ కట్ అనమాట. ఇలా ఇచ్చేసాం. ఇది ఇలా పట్ట పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి ఏం చేయాలి, ఇప్పుడు ఎప్పటికప్పుడు ఇదిగోండి ఇలా ఏదైనా క్లాత్ ఇలా తుడిచేసండి, ఎందుకంటే దీనికి గమ్ ఫామ్ అవుతుంది. తీసేసుకోండి. దీనికి కూడా ఉంటుంది తీసేసి ఇది we cut అండి. We cut అంటే అది మీకు ఆల్రెడీ ప్లాంట్స్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకి తెలిసిపోతుంది. We cut అంటే ఏం లేదండి, ఇలా షేప్ ఇలా కటింగ్ ఇచ్చుకోవాలి అంతే. చూసారు కదా, ఇది కూడా అలా షార్ప్గా తీసుకుంటాం, షార్ప్గా. ఇదిగోండి చూసారు కదా, ఇది ఇలా షార్ప్గా ఇలా షార్ప్గా పెట్టేసి మీకు ఇలా ఇలా పెట్టేయండి. చూసారు కదా, అర్థమవుతుందా మీకు? దీన్ని we cut అంటారు. చేసేసిన తర్వాత మీరు ఇంక చేయవలసింది ఏం లేదండి, ఏదన్నా ఒక కవర్ సహాయంతో ఇదండి ఇలా పాలిథిన్ కవర్ లేదంటుందండి, ఏదో ఒకటి తీసుకొని దీన్ని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టి ఇలా గట్టిగా, అంటే గట్టిగా అంటే మరీ గట్టిగా అవసరం. చూసారు కదా, ఇలా వేసేయండి. ఇలా వేసేసి అర్థమైందా మీకు? ఏదైనా డౌట్ ఉంటే మీకు కమెంట్లో అడగండి నాకు, నేను మీకు కంపల్సరీగా దానికి ఆన్సర్ అయితే చెప్తాను. ఎందుకంటే ఇది చాలా ఈజీ అండి. ఇది ఫెయిల్యూర్ అనేది చాలా తక్కువ ఉంటుంది, సక్సెస్ ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ సారి చేసిన వాళ్ళకైనా అవుతుంది. ఇది Adenium ఏంటంటే ఎడారి జాతి మొక్క కాబట్టి మనకి ఇది కంపల్సరీగా సర్వే అయిపోతుంది. ఇది అయిపోయింది కదా, చూసారు కదా, చాలు, ఇంకా ఎక్కువ కూడా అవసరంలా. ఇదండి ఇలా వేసాం కదా, దీనికి ఏదైనా ఒక కవరు కవర్ లాంటిది ఇలా తీసుకోండి. ఇదండి మనం ఇప్పుడు పచారులు వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి సరుకులు ఇస్తారు కదండి, ఇలాంటి కవర్ ఏదో ఒకటి ఇలా తీసుకొని ఇలా పెట్టేసి ఇప్పుడు కట్టిన కవర్తో అయినా కట్టేయచ్చు, లేదంటే ఇదిగోండి అలా తాడుతో అయినా ఇలా కట్టేసుకోండి. ఏం లేదు, ఎయిర్ వెళ్ళకోకుండా ఒక టెన్ డేస్ దాకా ఉంచితే చాలండి. ఇది చూసారు కదా, ఇలా కట్టేసుకోండి. పెట్టేసుకొని దీనిలో ఇప్పుడు ఇవన్నీ తర్వాత తాళ్ళు కట్టేసే విడ తీసేయచ్చండి, కట్ చేసి తీసేయవచ్చు. ఇదిగోండి ఇప్పుడు చూసారు కదా, ఇలా పెట్టేసా. ఇలా పెట్టేసింది ఒక ట్వంటీ డేస్లో ఇది అయిపోతుంది. ట్వంటీ డేస్ కానీ ఇది సమ్మర్ కాబట్టి తొందరగానే అయిపోతుంది. మినిమం ట్వంటీ డేస్ అనుకోండి. టెన్ డేస్ అయిన తర్వాత ఇవి అంచులు కట్ చేసేయండి, కొద్దిగా ఎయిర్ వెళ్తుంది. తర్వాత మీకు ఎలాగో స్ప్రౌట్స్ వచ్చేస్తాయి, అర్థమైపోతుంది. ఓకే అండి, ఇది ఒక టైపు. ఇది పక్కన పెడుతున్నాను, వేరే ఒకటి చూద్దాం. ప్లస్ దీనికి ఏంటంటే వాటర్ అనేది ఇవ్వబాకండి, వదిలేయండి. ఇలాగా వాటర్ మాత్రం ఇవ్వబాకండి. తర్వాత మీకు ఈ చిగుర్లన్నీ వస్తాయి కదండి, వచ్చిన తర్వాత అప్పుడు చూసి కొద్దిగా ఇచ్చుకోవచ్చు. దీనికి వాటర్ లేకుండా పర్లేదు, ఎందుకంటే కాడెక్స్ ఉంటుంది కదా, ఈ కాడెక్స్లో వాటర్ని స్టోర్ చేసుకుంటుంది ఇది. అందువల్ల ఏంటంటే మీరు వాటర్ ఇవ్వకపోయినా సరే పది పదిహేను రోజుల దాకా వాటర్ ఇవ్వకపోయినా మీకు ఏమవ్వదు. వాటర్ కూడా ఎక్కువ ఇవ్వకూడదు, ఎక్కువ వేస్తే ఇది మెత్తబడిపోద్ది, అదొకటి అబ్జర్వ్ చేసుకోండి. మెత్తబడుతుందంటే అది కుళ్ళుతుందని అర్థం, అదొకటి అబ్జర్వ్ చేసుకోండి. ప్రతిసారి ఏదైనా స్టెమ్ కటింగ్ ఇచ్చినా సరే పసుపు లేకపోతే ఏదో ఒకటి యాడ్ చేసుకోండి. ఓకే అండి, ఇది చూసారు కదా, ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇది పక్కన పెట్టేసుకోండి.
ఇంకొకటి ప్లాంట్ గురించి కొద్దిగా మీకు వివ వివరంగా ఒకటి చెప్దామని నేను చేస్తున్నానండి. ఇదిగోండి ఇదిగోండి ఇదేంటంటే నేను ఊరు వెళ్ళటం వల్ల ఇంట్లో వాళ్ళు తెలియక మామూలుగా అన్నిటికీ మొక్కలకి వాటర్ ఇచ్చేటట్టు దీనికి ఇచ్చేసారు. దీనికి వాటర్ కూడా ఏంటంటే రెగ్యులర్గా ఇవ్వకూడదు, ఇది ఇవ్వకూడదండి. ఇవ్వటం వల్ల ఏంటంటే ఇది మొత్తం కూడా కుళ్ళింది. నేను వచ్చిన తర్వాత చూసేసి ఎక్కడ దాకా అయితే పాడైందో అది మొత్తం కూడా కటింగ్ ఇచ్చేసి, ఇది శానిటైజర్ చేసిన కట్టతో కటింగ్ ఇచ్చేసి తర్వాత దీనికి నేను చక్కగా ఫంజిసైడ్ ఉంటుందండి, ఫంజిసైడ్ అప్లై చేశాను. ఇది ఒకటి. దీనికి ఎలా చేద్దామంటే మన దగ్గర ఉన్నాయి కాబట్టి వీటిని ఎలా చేయాలని చూడాలండి. టాబ్లెట్ కటింగు అవ్వదేమో అనుకుంటున్నాను నేను. సరే సరే చూద్దామండి, అవుతే అవుతుంది. ఎంతకన్నా కొద్ది మందం ఉండాలి టాబ్లెట్ కంటే, లేదు కాబట్టి దీన్నే ఇద్దాం. చూసారు కదా, షార్ప్ ఇచ్చేయండి. ఇచ్చేసి ఇక్కడ దాకా ఇది కూడా షార్ప్ ఇచ్చేయండి. ఇచ్చేసారు కదా, ఇదిగోండి ఇక్కడ కటింగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వస్తాయి స్ప్రౌట్స్ అనేది, అది ఒకటి అబ్జర్వ్ చేసుకోండి. దీన్ని కూడా ఏంటంటే ఇప్పుడు ఎక్కడ దాకా అయితే ఇది మనం చేద్దాం అనుకుంటున్నామో కొద్దిగా ఎక్కువ తక్కువైనా పర్లా. ఇదండి ఇక్కడ దాకా ఇస్తున్నాను నేను, ఇక్కడికి ఇలా ఇచ్చా చూడండి, ఏమవుతుంది ఇలా ఇచ్చేసుకోండి. ఇలా ఇచ్చారు కదా, ఇది కూడా తీసుకున్నాం కదా, ఇది కొద్దిగా ఎక్కువ ఉండాలి, మరి లేదు కాబట్టి మన దగ్గర దీన్నే ప్రయత్నిద్దాం. చూడండి అలా వస్తున్నా, ఇలా చూడండి, ఇదేం కరెక్ట్గా ఉండాలి. ఇది ఇది కొద్దిగా మందం ఉండాలి, మందం లేదు కాబట్టి కొద్దిగా బెండ్ అవుతుంది. మందం ఉంటే మీకు సరిపోద్ది, అయినా పర్లా ఇది ఎలా చేసినా అయిపోతుందండి.
ఓకే, మీకు ఎగ్జాంపుల్ చూపించడానికే కాబట్టి ఇది వేరే చేస్తాను. మందుంది కావాలి. ఇదిగోండి, ఇది తీసుకుంటున్నా. అలా ఉండాలండి. అలా ఉన్న పర్లా, దానికన్నా తక్కువ ఉన్న పర్లా మంద కొమ్మకు చేయాలి. కొమ్ము మందుంది అయితే మీకు ప్రాబ్లం ఉండదు. లేకపోవడం వల్ల ఈ ట్యాబ్లెట్ కటింగ్ వద్దులండి, ఇది ఆగేటట్లేదు. దీనికి ఏంటంటే గ్లూ కట్ అంటారండి ఇది. ఇదండి, ఇలా గట్టిగా పెట్టి గట్టిగా అనేసి పెట్టి జస్ట్ ఇదండి ఇక్కడ లోపల దాకా వెళ్ళవసరలా, ఇలా ఇచ్చేసి అలా వదిలేయండి. వదిలేసి అర్థమైంది కదా. పైన నా దగ్గర ఫంక్షన్ అయిపోయింది, వద్దండి దీనికి. ఇలా కట్టేసి ఇలా ఇది చేస్తున్నా. దీన్ని గ్లూ కట్ అంటారండి. ఇది వాళ్ళు ట్యాబ్లెట్ కట్ చేద్దాం అనుకున్నాను కానీ బాగా పల్చగా ఉంది అది స్టెమ్, కాబట్టి మీకు ఇలా చేశా. ఇది కూడా సక్సెస్ అయిపోతుందండి. ప్లస్ ఇవి ఉన్నాయి కదా, వీటికి కూడా ఇవి కట్ చేసేస్తాను. వీటికి కూడా దీనికి వాటర్ గిటర్ ఏమి ఇవ్వకండి. ఇవన్నీ ఎన్ని చేస్తే మనం అన్నీ కూడా సక్సెస్ అవుతాయండి. ఏదన్నా ఒకటి ఎంత బాగా సీనియర్స్ అయినా సరే ఒకటైతే ఏదో ఒకటి కొద్దిగా ఫెయిల్యూర్ అవ్వచ్చు. అయిపో అవ అయినా సరే ఫెయిల్యూర్ అయినా మనం బాధపడాల్సిన పని లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఫెయిల్యూర్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఇక్కడ కటింగ్ ఇచ్చుకోవచ్చు, ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ గ్రాఫ్ట్ చేసుకోవచ్చు. ఇది ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు అండి. దానివల్ల అయితే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇది గ్రాఫ్ టైప్ అయితే బాగుంటుందండి. నేను గ్రాఫ్ టైప్ అయితే తీసుకోలేదు. మీకు మెడికల్ ఫ్యాన్సీ స్టోర్లో వాటిల్లో, స్టేషనరీలో వాటిలో కూడా గ్రాఫ్టింగ్ టేప్ అంటే ఇస్తారు, అది తెచ్చుకోండి. ఇలా సాగుతుంది పర్లా, ఇది కూడా మనకి ఇలా సాగాలి, తగ్గకూడదు. మరీ గట్టిగా అవసరంలా, ఇలా వేస్తే సరిపోతుంది. ఇదండి, ఇది ఒకటి అయిపోయింది, ఇది ఒకటి చేసా, ఈ కట్టు, ఇవన్నీ కూడా ఇలాగే చేసేసుకుంటే మనకు అన్నీ కూడా ఇట్లు కూడా కవర్ తొడిగిచ్చేయాలి. ప్రతి దానికి కవర్ తొడిగిచ్చేయడం వల్ల ఏంటంటే మీకు తొందరగా మొలకెత్తుతుంది. చూసారండి, వీకడతో రెండు రెండు చేద్దాం. ఇది చూసారు కదా, ఇలాగండి.
మందపాటి కొమ్మ అయితే అయ్యింది. చూసారు కదండి, ఇలా తీసేసుకోండి. అదే మందం అనేటైతే డబుల్ చేసేవాళ్ళం. ఈ చిన్న చెట్టు తీసుకున్నా నేను చేసిన ఇది పెద్దదైతే అయిపోయిందండి. ఇలా చేసేసుకోండి. చూసారు కదండి, ఇలాగే కదా దీనికి కూడా, దీనికి ఇంకా కవర్ అసలు దీని కింద చూపించాను కదా, దీనికి ఇలాగా ఇలా కవర్ పెట్టేసి నీళ్ళలో పెట్టేయండి ఒక టెన్ డేస్ దాకా. వాటర్ అయితే అవసరం మీరు మామూలుగా వాటర్ లేకపోతే ఏంటంటే దీని నుంచి దీని బలం లాక్కుంటానికి ఇది తొందరగా కలిసిపోతుంది. అది మీరు వాటర్ ఇచ్చారనుకోండి, దీని బలం అవసరం లేదు కాబట్టి వాటర్ అదే తీసుకుంటా ఉన్న తర్వాత కొమ్మల నుంచి తీసుకోవడానికి ప్రయత్నించదు. ఓకే, ఇది చూసారు కదండి, ఇదొకటి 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 టాబ్లెట్ కటింగ్ ఒకటి మీకు అది జస్ట్ ఇలాంటిదే. ఈ మూడు టైపులు చూపించాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఇంకో వీడియోలో మేము ముందు అంతవరకు బాయ్.